హరి ఓం. హిట్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. దేవి భాగవతంకి స్వాగతం, సుస్వాగతం. రామ లక్ష్మణులు, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు కూడా విశ్వామిత్రుల వారి యొక్క యజ్ఞం సుసంపన్నముగా ఎటువంటి ఆటంకం లేకుండా పూర్తి అయిపోయిన తర్వాత ఆయన ఈ నలుగురిని తీసుకుని మిథిలా నగరానికి ప్రయాణమయ్యారు. ఈ మిథిలా నగరానికి ప్రయాణమైతూ దారిలో వెళుతూ ఉండే సమయంలోనే శాపగ్రస్తురాలుగా పడి ఉండేటువంటి అహల్యని రాముడు శాప విముక్తుల్ని చేశాడు. రాయిగా మారినటువంటి అహల్యని శాప విముక్తురాల్ని చేసి అహల్యగా మార్చాడు. అలాగే శివ ధనస్సుని చేపట్టి శివ ధనస్సుని విరిచి రాముడు సీతను చేపట్టాడు. లక్ష్మణుడు ఆ యొక్క జనకుని యొక్క సోదరుడైనటువంటి కుశధ్వజుడు అనేటువంటి రాజు కుమార్తె ఊర్మిళ, ఆ ఊర్మిళని వివాహం చేసుకున్నాడు. అయితే ఈ యొక్క కుశధ్వజుడికి మండవి శృతి కీర్తి అనేటువంటి కుమార్తెలు, ఇంకో ఇరువురు కుమార్తెలు ఉంటే ఆ ఇద్దరిని భరత శత్రుఘ్నులు ఇద్దరూ కూడా వివాహం చేసుకున్నారు. ఈ రకంగా వివాహాలు కూడా జరిగి వారు దశరథుడికి రామ పట్టాభిషేక నిమిత్తంగా వారి యొక్క రాజ్యానికి వచ్చారు. అయితే దశరథుడు ప్రథమ కుమారుడైనటువంటి రాముడికి ఆయన పట్టాభిషేకాన్ని చేసి రాజ్యాన్ని అప్పగించాలి అనుకుంటాడు. అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నాడు. అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి ఇక రామ పట్టాభిషేకము దగ్గరకు ఉంది, ఇంకొక రోజు రెండు రోజుల్లో రామ పట్టాభిషేకము ఉంది అనేటప్పుడు కైకేయి, ఆయన భార్య అయినటువంటి కైకేయి ద్వారా ఆవిడ ఒకప్పుడు అంటే వరాన్ని కోరుకుంటుంది. ఒకప్పుడు నీకే వరం కావాలో కోరుకో. కైకేయి ఒకప్పుడు ఆవిడ చేసినటువంటి మంచి గురించి నీకే వరం కావాలో కోరుకో, నేను ఇస్తాను అని చెప్పడం జరుగుతుంది దశరథుడు. అంటే మనము పొరపాటును కూడా ఇందులో మనం చాలా జాగ్రత్తగా గ్రహించాల్సింది ఏంటంటే, ఎవరికి పొరపాటున మాట ఇవ్వద్దు. అది ఎప్పుడు ఏ ముప్పు తెస్తుందో ఎవరికి తెలియదు. అంటే ఈ యొక్క దైవ లీలలు జరిగేటువంటివన్నీ కూడా మన కోసమే, వారు ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు. కానీ జనులకి తెలియపరచడానికే ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి దశరథుడు ఒకనాడు ఆయన చేసినటువంటి ప్రమాణము అన్నీ గుర్తు పెట్టుకుని కైకేయి ఇప్పుడు స్వార్థముతో చూడండి, అంటే మనిషి తనకి తెలియకుండానే తాను వాంఛలు, భౌతికమైనటువంటి వాంఛలు, కోరికలతో వారు భ్రష్టు పడుతూ ఉంటారు. కైకేయి స్వసిద్ధంగా చాలా మంచి వ్యక్తి, రాముడంటే ఎంతో ఇష్టం. కానీ తన యొక్క చెలికత్త మాటని పట్టుకొని దాని ద్వారా దశరథుణ్ణి, నీవే అన్నావు కదా నాకు వరాలు కోరినప్పుడు ఇస్తాను అని, ఇప్పుడు నాకు ఆ సమయం ఆసన్నమైంది, నీవు ఇస్తానన్న రెండు వరాలు నాకు ఇప్పుడు ఇవ్వు అని కోరుతుంది. పాపము దశరథుడు ఏ రీతిలో కూడా ఆయనకి ఆ ఆలోచన కూడా రాలేదు. ఎందుకంటే ఎంతో ప్రేమగా చూసుకుంటుంది కదా రాముణ్ణి కైకేయి. ఎందుకు వస్తుంది చెప్పండి? బుద్ధి ఏ రకంగా మళ్ళుతుందో తెలియదు. అందుకే అంటారు చూడండి, దానం చేసేటప్పుడు కూడా ఈ చేతి నుంచి ఇచ్చేది ఎడం చేతికి కూడా కుడి చేతి నుంచి ఇచ్చేటప్పుడు ఎడం చేతికి కూడా తెలియకూడదట. ఎందుకంటే ఈ చేతి నుంచి ఈ చేతికి వచ్చే లోపల బుద్ధి మారిపోతుందిట. అలాగే ఇక్కడ కైకేయికి కూడా తన కుమారుడు కూడా అదే వయసుగా పెరుగుతూ వస్తున్నాడు కాబట్టి తనకి కూడా ఒక ఆశ పుట్టింది, కోరిక పుట్టింది. అది కూడా తనకి తానుగా రాలే, చెప్పుడు మాటల ద్వారా వచ్చింది. ఆ వచ్చిన దాన్ని బట్టి దశరథుణ్ణి సమయం చూసి నీవిస్తానన్నటువంటి రెండు వరాలు నాకు ఇప్పుడు కావాలి, నీవు నాకు వరాలని నా కోరికని తీర్చు అని అడిగింది.
ఇక ఆయన అడిగిందే తడువుగా ఏం చేయలేక ఆవిడ కోరిక ప్రకారం రాముణ్ణి 14 ఏళ్ళు వనవాసానికి పంపించాల్సి వచ్చింది. లక్ష్మణ సీతా లక్ష్మణులు ఇద్దరినీ తీసుకొని దండకారణ్యాలకు వెళ్ళాడు రాముడు. వనవాసాన్ని చేశాడు. 14 సంవత్సరాల పాటు వనవాసాన్ని చేశాడు. అయితే పుత్ర విరహం అంటే పుత్రుడు ఎంతో ప్రేమగా పెంచుకున్నటువంటి, ఎంతో ప్రీతికరమైనటువంటి, తనకి ఎంతో ఇష్టుడైనటువంటి రాముడు, అందులోని అయోధ్యలోని మొదటి పుత్రుడు అయినటువంటి రాముడు, అందులో ఆయన గుణగణాలు తక్కువ చెప్పండి, సౌశీలుడు. అటువంటి ఆ పుత్రుణ్ణి దూరం చేసుకున్న కారణంగా ఆ బాధని తట్టుకోలేక దశరథ మహారాజు ప్రాణాలు విడిచాడు. ఎవరి కోసమైతే రాజ్యం అంటే తన కుమారుడికి రాజ్యం కావాలి అని ఎవరి కోసమైతే రాజ్యం కోసం ప్రాకులాడి కైకేయి ఇంతటి ఘోరానికి గురి చేసిందో, ఆ భరతుడు రాజ్యాన్ని చేపట్టడానికి కూడా ఇష్టపడలేదు. అందుకనే రామాయణం అంత గొప్పది. అన్నదమ్ముల యొక్క సఖ్యత, తండ్రి మాట జవదాటకపోవడము, అన్నదమ్ముల అన్న మీద ఉండేటువంటి నమ్మకం, గౌరవం, భక్తి, ఇవన్నీ చాలా గొప్పవైనటువంటివన్నీ కూడా మనకి రామాయణం ద్వారా తెలుస్తోంది కాబట్టే అంత గొప్పది. ఎప్పుడైతే ఈయన భరతుడు కూడా ఆ రాజ్యాన్ని చేపట్టడు, కేవలం రామ పాదుకలనే పెట్టి రామపాదుకలే రాజ్యాన్ని ఏలుతాయి అని చెప్పాడు. కానీ ఆయన కూడా ఆ యొక్క రాజ్యాన్ని చేపట్టలేదు. ఈ తర్వాత ఈ వనవాసంలో ఉండేటప్పుడే ఆయనకి ఏం జరిగింది, సీతాదేవి ఏమైంది అనేటువంటిది, రాముడు భగవతిని ఎందుకు ప్రార్థించాల్సి వచ్చింది అనేది రాబోయే ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.